రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ప్రజల సహకారం అవసరమని, వారు కట్టే పన్నుల వల్లే అభివృద్ధి సాధ్యమవుతుందని, గత వైసీపీ ప్రభుత్వం చేసిన అనేక తప్పిదాల వల్ల రాష్ట్ర ఖజానా పూర్తిగా ఖాళీ అయిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. శనివారం నెల్లూరు నగరంలోని ఆరో డివిజన్ పరిధిలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణకు స్థానిక నేతలు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ నగర ఇన్ఛార్జి మామిడాల మధు, స్థానిక ఆరో division corporator Maddineni Mastanamma, T D P, B J P, Janasena ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల వృద్ధులు, వికలాంగులు ఈ రాష్ట్రంలో ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తెల్లవారుతుందా, మన చేతికి పెన్షన్ వస్తుందని ఎదురు చూస్తుంటారు. దానికి తగ్గట్టుగా ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశించారు. తెల్లవారు ఆరు గంటల నుంచే ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ అరవై లక్షల మంది వృద్ధులకి, అదేవిధంగా వికలాంగులకి వీళ్ళందరికీ పెన్షన్స్ ఇవ్వాలని ఆదేశించడం. దాని మీద ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖజానా ఖాళీ అయిపోయినా ఖజానాలో డబ్బులు లేవు, వచ్చే కలెక్షన్ అంతా అప్పులు కట్టడానికి, అప్పులు వడ్డీలకు సరిపోతుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియదు. ఒక ఇంట్లో ఒక వ్యక్తికి పదివేలు జీతం వస్తే పదివేలు నాడు ప్లాన్ చేసుకుంటారు. ఇంటి బాడుగ ఎంత కట్టాలా, మిల్క్కి ఎంత, రైస్కి ఎంత, పిల్లల చదువుకి ఎంత, గుడ్డలకి ఎంత, పండగలకి ఎంతని. ఒక ఇరవై వేలు వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, యాభై వేలు వచ్చేవాళ్ళు ప్లాన్ చేసుకుంటారు, లక్ష వచ్చేవాళ్ళు చేసుకుంటారు, పది లక్షలు వచ్చేవాళ్ళు కూడా నెలకి ఆదాయం చేసుకుంటారు. ఒక రాష్ట్రానికి ఆదాయం వచ్చేటప్పుడు అది ప్రజల సొమ్ము, ప్రజలు కట్టే ట్యాక్స్లు, ఇంక వేరే ఆదాయాలు ఉండవు. దానికి ఒక ప్లాన్ చేసి యువతను దృష్టిలో పెట్టుకుని యువతను దృష్టిలో పెట్టుకుని రాబోయే ముప్పై సంవత్సరాలకి ఎలా చేయాలని ప్లాన్ చేయాలా. అలాంటిది గత ప్రభుత్వం చేయలే, సర్వనాశనం చేసింది. ఆర్థిక వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. చెత్త పన్ను అన్నారు, ఆ పన్ను అన్నారు, ఈ పన్ను అన్నారు, ఇన్ని చేశారు.
నేను పద్నాలుగు పంతొమ్మిదిలో ఐదు సంవత్సరాలు మున్సిపల్ శాఖ మంత్రిగా చేస్తే ఒక్కసారి అంటే ఒక్క సంవత్సరం కూడా ఒక్క పైసా ట్యాక్స్ పెంచలా. తల్లికి వందనం కూడా ఇస్తామని యాక్చువల్గా సీఎం గారు డిసైడ్ చేశారు. దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నారు. అది కూడా ఎలక్షన్ ముందు చెప్పిన మాట. అదేవిధంగా ఉచిత బస్సు ఏదైతే ప్రామిస్ చేశారో అది కూడా చేయబోతున్నారు. రైతు సోదరులకు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారో దానికి వర్కౌట్ చేస్తున్నారు. అది కూడా వీలైనంత తొందరలో ఇవ్వడానికి చేస్తున్నారు. ఈ విధంగా ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పారో అవన్నీ తూచా తప్పకుండా ఈరోజు వన్ బై వన్ చేస్తున్నారు. ఎందుకంటే డబ్బులుంటే ఒకసారి చేసేవాడు. జీతాలు ఇవ్వలేని పరిస్థితి నుంచి గత ప్రభుత్వం జీతాలు ఇవ్వాల. పెన్షన్స్కి అంటే రిటైర్ అయిపోయిన వాళ్ళకి జీతాలు సరిగ్గా ఇవ్వాల. విశాఖపట్నం విజయవాడ పాపులేషన్ నలభై లక్షలు, నెల్లూరు పది లక్షలు. ఎప్పుడు రెండు వేల పదకొండు రెండు వేల పదకొండు మంది ఆరు లక్షల లోపల. అక్కడ అంటే ఇయర్ కాకుండా last year last year before కట్టాల్సిన ట్యాక్స్లు మొత్తం వేకెంట్ ట్యాక్స్ కావచ్చు, ఇంటి పన్ను కావచ్చు, వాటర్ ట్యాక్స్ నలభై కోట్లు. నెల్లూరుకి నూట ఇరవై కోట్లు కట్టాలా. నెల్లూరులో నూట ఇరవై కోట్లు బాకీలు ఉన్నాయి. అంటే అసలు ట్యాక్సులు రాకుంటే మీ సిస్టమ్ ఎలా నడుస్తుంది? అందువల్ల అందరికీ ఏం చెప్తున్నా అంటే మీరు కట్టాల్సింది కట్టండి, మీకు కావాల్సిన ఫెసిలిటీస్ చేస్తారు, పేదలను ఇబ్బంది పెట్టొద్దు అంటున్నా. ప్రతి ఒక్కరికి టైం ఇవ్వమంటున్నాను. టైం is దాదాపు నేను నెల నుంచి చెప్తున్నా. అధికారులకు నిన్న కూడా చెప్పా. నాకు యాక్చువల్గా వాట్సాప్ పంపించారు, ఇది ఈ స్థలం అని. యాక్చువల్గా కమిషన్తో మాట్లాడా, బోర్డులన్నీ తీసేయండి, ఒకటి రెండు మూడు సార్లు చెప్పండి, టైం ఇవ్వండి, లేదా అవసరమైతే వాళ్ళకి కొద్దిగా ఇన్స్టాల్మెంట్ కూడా ఇవ్వండి అన్నాను. ఆ విధంగా చేస్తాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.